Hi friends, welcome to my channel.
Hi అండి, welcome to Kumari creations. మనం boat neck blouse cutting video చూసాం కదండి, లేదంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ఇది స్టిచ్చింగ్ అండి, బోట్ నెక్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం కట్ చేసుకున్నాం కదండి, ఫ్రంట్ బ్యాక్ ఇవి వేటికవి కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, మెయిన్ పీస్కి లైనింగ్ పీస్. ఇవి ఫస్ట్ జాయిన్ చేసుకుందామండి. ఇది హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ జాయిన్ చేసి చూపిస్తాను నేను. ఇది ఆల్రెడీ మనకి బార్డర్ వచ్చిందండి, ఇలా కట్ వర్క్ బార్డర్ వచ్చింది. దీన్ని ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. మనం హ్యాండ్స్ ఒక చివర హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం తీసుకున్నాం కదండి, ఈ హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేసి లోపల వైపుకి స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ ఒక చివర ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని, ఇది మెయిన్ పీస్ అండి, దీనికి రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకోండి, మీకు తెలుస్తుంది. ఇలా రాంగ్ సైడ్ వైపు అండి, రాంగ్ సైడ్ వైపు మనం స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇది కింద వైపుకి వచ్చేటట్టు, ఖర్చు కింద వైపుకి వెళ్ళిపోయేటట్టు ఈ విధంగా పెట్టుకుని మనం హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. దీనికి పైపింగ్ ఏమి రాదండి, కరువు ఆల్రెడీ మనకి కరువు మోడల్ వచ్చింది కదా, ఇలా కరువు ఒక్కటి బయటకు ఉండాలండి. ఈ విధంగా లోపల వైపుకి, ఖర్చు లోపల వైపుకి పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు లైనింగ్ మొత్తాన్ని జాయిన్ చేసేసుకుందామండి. ఇలా ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు రెండో హ్యాండ్ అండి, దీనికి మనం ఆల్రెడీ తీసుకున్నాం కదండి, లో కటింగ్ తీసుకున్నాం కదా. ఇప్పుడు రెండోది దీనికి ఆపోజిట్ వచ్చేటట్టు చూసుకుని రెండో వైపు కూడా హ్యాండ్ జాయిన్ చేసేసుకుందాం.
ఇలా టూ హ్యాండ్స్ ఒకదానికొకటి మనకి ఇవి ఆపోజిట్ వచ్చేటట్టు, లో కటింగ్ ఆపోజిట్ వచ్చేటట్టు చూసుకుని హ్యాండ్స్ జాయిన్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ కూడా మెయిన్ పీసెస్ కట్ చేసుకున్నాం కదండి, వీటికి మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో అలానే లైనింగ్ని మొత్తం జాయిన్ చేసేసుకుందాం. ఇలా మెయిన్ పీస్కి లైనింగ్లు మొత్తాన్ని మనం ఫ్రంట్ బ్యాక్ కూడా అటాచ్ చేసుకున్నానండి. సేమ్ మనం లైనింగ్ ఎలా అయితే కట్ చేసుకున్నామో అలానే మెయిన్ పీస్కి అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ ఫ్రంట్ పార్ట్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఇది సెంటర్ పార్ట్ అండి. నేను లైనింగ్ జాయిన్ చేశాను. ఇవి సైడ్ పీసెస్. మనం రెండు కరెక్ట్గా ఎటువైపు వస్తున్నాయో చూసుకుని ఇప్పుడు జాయిన్ చేసుకుందామండి. దీన్ని ఈ పీస్ని ఈ విధంగా పై వైపు నుంచి అండి ఇలా చంక దగ్గర నుంచి కింద వరకు జాయిన్ చేసుకుందాం. ఇలా ఒక పాదవరుస ఖర్చుతో మనకి పై పీసు కొంచెం లైట్గా లిటిల్ బిట్ ఈ విధంగా లాగి పట్టుకోండి, కిందదైతే అస్సలు లాగొద్దు. ఇలా జాయిన్ చేసుకున్నానండి. రెండో వైపు కూడా సేమ్ అలానే జాయిన్ చేసుకోవాలి. దీన్ని మనం డబల్ స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు రెండో వైపు అండి, రెండో వైపు కూడా జాయిన్ చేసుకుందాం. పై పీసే కొంచెం లైట్గా లాగి పట్టుకోండి, అస్సలు లాగి పెట్టొద్దు. ఇప్పుడు దీన్ని కూడా డబుల్ స్టిచ్ వేసుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. దీనికి నడుం బెల్ట్ వేసుకుందాం కింద వైపు. దీనికోసం మనం ఇలా స్ట్రైట్ పీస్ అండి, స్ట్రైట్ పీస్ తీసుకుని మనం నడుముకి పట్టీ వేసుకుందామండి. మనకి ఇలా ఒకటి పావు ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా స్ట్రైట్ పీస్ తీసుకొని పై వైపు నుంచి జాయిన్ చేసుకుందాం. మనకి జాయింట్ వచ్చింది కదండి ఫ్రంట్, ఈ జాయింట్ దగ్గరికి చిన్నగా ఇలా ప్రిల్ పెట్టుకుందామండి. మనకి రెండో స్టిచ్ వేసినప్పుడు ఇబ్బంది ఉండదు. రెండో వైపు కూడా ఈ జాయింట్ దగ్గర చిన్నగా ప్రిల్ పెట్టుకుందాం. ఇప్పుడు పై వైపు నుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందామండి.
దీన్ని వెనక్కి మడిచి స్టిచ్ చేసుకుందాం. చూసారు కదా, ఇక్కడ మనం ప్రిల్ పెట్టడం వల్ల క్లాత్ లాగి పెట్టదండి, లూజ్గా నీట్గా వస్తుంది ఈ విధంగా. మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్ కూడా మనం, ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ ఆల్రెడీ నేను లైనింగ్ అటాచ్ చేసేసుకున్నాను. దీన్ని ఒకదానిపై ఒకటి ఆపోజిట్లో నెక్కలు రెండు ఒకవైపుకి వచ్చేటట్టు వేసుకుంటున్నాను. ఇది మనం చిన్నగా హోల్ మోడల్ తీసుకుంటున్నామండి, డ్రాప్ షేపు. దీనికోసం మీకు నచ్చిన సైజులో చిన్నగా డ్రాప్ షేప్ తీసుకోండి. మీకు మీకు ఎంత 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 హోల్ అయితే కావాలనుకుంటే అంతవరకు మీరు ఈ విధంగా నీట్గా మీకు నచ్చిన సైజులో డ్రాప్ షేప్ తీసుకోండి. ఇలా ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందామండి. ఇది బ్యాక్ ఓపెన్ కదండి, మనం ఉక్సులు కాజా కోసం ఇక్కడ పట్టీలు వేసుకుందాం. దీనికోసం మనం రెండు స్ట్రైట్ పీసెస్ అండి, ఈ విధంగా స్ట్రైట్ పీసెస్ తీసుకుందాం. ఇది కుడివైపు అండి, రైట్ సైడ్. రైట్ సైడ్ దానికి మనం ఉక్సులు పట్టీ వేసుకుంటున్నాం. ఉక్సులు పట్టీ కోసం ఇలా పై వైపు నుంచి అండి, క్లాత్ పై వైపు నుంచి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేటట్టు స్టిచ్ చేసుకుందాం. దీనికి సమానంగా కట్ చేసేద్దామండి. ఇప్పుడు పై వైపు నుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందాం. మనకి ఒక వన్ ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుంది ఇది. దీన్ని ఈ విధంగా మొత్తం క్లాత్ అంతా లోపలికి వెళ్ళేటట్టు అండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుందాం. చూసారు కదా, ఇది ఉక్సులు పట్టీ అండి. ఇప్పుడు కాజా పట్టీ కోసం ఎడం వైపు లెఫ్ట్ సైడ్ అండి, లెఫ్ట్ సైడ్ ఇది కింద వైపు నుంచి అండి, లైనింగ్ వైపు నుంచి స్టిచ్ చేస్తున్నాను. ఇలా లైనింగ్ వైపు నుంచి స్టిచ్ చేసుకుందాం.
దీన్ని కూడా సమానంగా కట్ చేసేసుకుందాం. దీన్ని పై వైపుకి తిప్పి ఎక్స్ట్రా ఫోల్డ్ అండి, లోపల వైపుకి కాదు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పై వైపుకి ఎక్స్ట్రా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం. పక్క నుంచే ఇంకొక స్టిచ్ వేస్తున్నానండి, ఇలా కాజాలు స్టిచ్ చేసుకోవడానికి. మనకి ఉక్సులు పట్టి కాజా పట్టి రెడీ అయిపోయిందండి. ఒకసారి రెండు సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకుందాం. మీకు ఏమన్నా ఎక్స్ట్రా అనిపిస్తే లైట్గా కట్ చేసేయండి. ఇప్పుడు దీనికి మనం నెక్కి పైపింగ్ వేసుకుందామండి. పైపింగ్ వీడియో ఆల్రెడీ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. నేను ఇప్పుడు పైపింగ్ రెడీ చేసి చూపిస్తాను. ఇది పైపింగ్ కోసం అండి. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో క్రాస్ పీస్ కట్ చేసుకుందాం. మీకు నార్మల్ పాదంతో పైపింగ్ ఎలా తయారు చేసుకోవాలో మీకు డీటెయిల్గా వీడియో అప్లోడ్ చేసామండి, మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నేను ఇంకొకసారి చూపిస్తాను. ఇది నార్మల్ పాదంతోనేనండి. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో క్రాస్ పీస్ తీసుకుని థ్రెడ్ తీసుకునండి. ఇలా ఒకవైపు ఈ విధంగా లోపల పెట్టి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు రెండో వైపు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అండి, మనకి ఏమన్నా బయటకు వస్తుంది అనుకుంటే ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకోండి. ఇలా పైపింగ్ మొత్తాన్ని మనం రెడీ చేసుకున్నామండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్స్కి షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ బ్యాక్ ఆపోజిట్లో వేసుకుని షోల్డర్స్ రెండు జాయిన్ చేసుకుందామండి. ఇలా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేటట్టు డబుల్ స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు పైపింగ్ వేసుకుందాం. ఇలా కాజా పట్టి వైపు నుంచి అండి, బ్యాక్ కాజా పట్టి వైపు నుంచి మనకి పైపింగ్ తయారు చేసుకున్నాం కదండి. పైపింగ్ మనకి ఈ ఖర్చు అండి, ఖర్చు కింద వైపుకు ఉండేటట్టు ఈ విధంగా పెట్టుకుని స్టిచ్ చేసుకుందాం. ఇలా ఒక పావు ఇంచు ఖర్చు మనకి ఒక హాఫ్ ఇంచు బయటకే ఉంచేయాలండి. ఇలా బయటకు ఉంచి స్టిచ్ చేసుకుందాం. ఇలా మనకి థ్రెడ్ పక్కనే కుట్టుపడేటట్టు స్టిచ్ చేసుకోవాలి.
మనం కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గరకు వచ్చేటప్పటికి సూది దించి ఒకసారి ఆపాలండి. ఇలా ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాం. నెక్కని ఇటువైపుకి తిప్పుకుంటూ ఇప్పుడు ఈ నెక్కకి కూడా పైపింగ్ వేసుకుందాం. ఇలా షోల్డర్ ఖర్చు బ్యాక్ సైడ్కి పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలండి కుట్టేటప్పుడు. రెండో వైపు కూడా షోల్డర్ ఖర్చు వెనక వైపుకే ఉండాలి. ఇలా వెనక వైపుకి పెట్టి స్టిచ్ చేసుకుందాం. ఇలా మనకి డ్రాప్ షేప్ హోల్ మోడల్ వచ్చినప్పుడు పైపింగ్ చాలా నీట్గా ఇలా ఈజీగా వేసుకోవచ్చండి. మళ్ళీ మనం కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి ఇలా సూదిని దించి ఆపాలండి. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్కి టర్న్ చేద్దాం. ఇలా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. మనకి కార్నర్ దగ్గర ఈ ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదండి, దీన్ని చిన్నగా కట్ చేసేసుకుందాం. రెండో వైపు కూడా ఇలా. ఇప్పుడు పైపింగ్ మొత్తాన్ని ఇలా వెనక వైపుకి తిప్పుకుంటూ స్టిచ్ చేసుకుందామండి. మనకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ కూడా ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని ఇలా వస్తుందండి మనకి. పై వైపు నుంచి స్టిచ్ చేసుకుందాం కదా. మనకి ఇక్కడ కార్నర్ వచ్చింది కదండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇలా కుచ్చొస్తుందండి మనకి లైట్గా. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు రెండో వైపు అండి, రెండో వైపు కూడా సేమ్ మనం అలానే ఇలా మీకు ఎలా వీలుగా ఉంటే అలాగే ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. సూదిని ఒకసారి ఇక్కడ దించి మళ్ళీ ఇటు సైడ్ తిప్పుకోవాలి. మనకు ఉంచుకున్న హాఫ్ ఇంచు ఇటువైపు కూడా ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం.
చూసారు కదా, కార్నర్ దగ్గర కూడా మనకి చాలా నీట్గా వస్తుందండి పైపింగ్, చాలా అసలు మనకి నీట్గా కనిపిస్తుంది. ఇలా ఇప్పుడు మనం నడుముకు కూడా పైపింగ్ వేసుకుందామండి. దీనికోసం మనం ముందు షోల్డర్ సెంటర్ చూసుకుంటూ డాట్స్ వేసుకుందాం. ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో మనం ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచు వెడ పొడవుతో డాట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు రెండో వైపు అండి, రెండో వైపు కూడా సేమ్ అలానే ఇలా డాట్స్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు నడుముకు కూడా మనం పైపింగ్ వేసుకోవాలి. ఇది కూడా సేమ్ నెక్కకి వేసినట్టేనండి. ఖర్చు కింద వైపుకు ఉండేటట్టు పెట్టుకుని ఒక హాఫ్ ఇంచు బయటకి ఉంచేస్తున్నానండి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ని ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, రెండో వైపు కూడా సేమ్ ఇలానే నడుముకి పైపింగ్ వేసుకుందామండి. మనం బ్యాక్ కూడా పైపింగ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాం. మనం ఫ్రంట్కి లో కటింగ్ తీసుకున్నాం కదా, ఇది ఫ్రంట్ వైపుకి వచ్చేటట్టు చూసుకుని హ్యాండ్స్ జాయిన్ చేసేసుకోవాలండి. ఇలా హ్యాండ్స్ రెండు జాయిన్ చేసుకున్న తర్వాత మనం ఖర్చులు వేసుకుందామండి. దీనికోసం మనం ఆది బ్లౌజు నడుము కొలత ఎంత ఉందో చూసుకుందాం. ఇక్కడ మనం కాజా పట్టి వదిలేసిన దగ్గర నుంచి నడుము కొలత తీసుకుందామండి. ఇలా మొత్తం చుట్టూ ఫ్రంట్ బ్యాక్ కలిపండి. మొత్తం ఎంత ఉందో చెక్ చేసుకుందాం. మనకి ఇరవై ఐదున్నర వచ్చిందండి. దీన్ని నాలుగు భాగాలు చేసుకుని మనం ఈ బ్లౌజ్కి రెడీ చేసుకుందాం. ఇలా ఇరవై ఐదు అండి. ఇరవై ఐదుని మనం నాలుగు భాగాలు చేస్తే ఆరు పావు వస్తుంది. ఆరు పావుని మనం ఫ్రంట్ బ్యాక్ మార్క్ చేసుకుందామండి. మనకి ఫస్ట్ బ్యాక్ పార్ట్ అండి. ఇలా కాజా పట్టి వదిలేసి ఈ రెండు పార్ట్స్ని ఇలా సమానంగా పట్టుకున్నాను. ఇప్పుడు మనం లూజ్ చూసుకుందాం. ఇక్కడి నుంచి ఆరు పావుకి మార్క్ చేసుకుంటున్నానండి. కాజా పట్టి వదిలేసిన దగ్గర నుంచి నేను ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా ఆరు పావుకి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ అండి. ఫ్రంట్ కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా సెంటర్లో నుంచి ఆరు పావుకి మార్క్ చేసుకుందాం.
ఇప్పుడు ఖర్చులు వేసుకుందామండి. ఇలా హ్యాండ్ దగ్గర నుంచి అండి, హ్యాండ్ సగానికి షోల్డర్ సెంటర్కి ఫోల్డ్ చేసుకుని మనం ఖర్చులు వేసుకుందాం. దీనికోసం హ్యాండ్ చివరండి, ఫస్ట్ హ్యాండ్ చివరి లూజ్ చూసుకుందాం. మనకి హ్యాండ్ ఆది బ్లౌజు లూజ్ ఎంత అయితే ఉందో అంత కరెక్ట్గా చూసుకుని మనం లాస్ట్ స్టిచ్ వరకునండి ఇక్కడ వరకు మనం స్టిచ్ చేసుకుందాం. ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక లూజ్ అండి, చంక లూజ్ కోసం మనం ఆది బ్లౌజు చంక లూజు ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. ఇలా చంక లూజ్ అండి మనకి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. కరెక్ట్గా సెవెన్ అండ్ హాఫ్కి మనం లూజ్ చూసుకుంటూ సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం స్టిచ్ చేసుకుందాం. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ స్టిచ్చెస్ కలవాలండి. మనం లూజ్కి మార్క్ చేసుకున్నాం కదండి, ఫ్రంట్ బ్యాక్ కూడా ఈ రెండు మార్క్స్ కలిపి ఈ విధంగా పట్టుకుని స్టిచ్ చేసుకుందాం. సేమ్ రెండో వైపు కూడా ఇలాగే జాయిన్ చేసుకుందామండి. ఇలా రెండో వైపు కూడా మనం జాయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్తో లూజు ఒకసారి సరిపోయిందో లేదో చూసుకుందామండి. ఇలా కాజాపట్టి వైపు నుంచి ఇలా కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని మనం పక్క నుంచి ఇంకొక రెండు స్టిచ్చెస్ వేసుకుందామండి. ఇలా ఖర్చులకి మీరు పక్కనే ఇంకొక టూ రెండు కుట్లు వేసుకుంటే ఎప్పుడైనా మనకి లూజ్ కావాల్సినప్పుడు ఇప్పుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇక్కడ హోల్ దగ్గర అండి, మీకు కావాలితే హుక్స్ వేసుకోవచ్చు, లేదంటే థ్రెడ్స్ వేసుకోవచ్చు. నేను థ్రెడ్స్ వేస్తున్నానండి. ఇలా థ్రెడ్స్ రెడీ చేసుకుని వేసుకుంటున్నాను. చూసారు కదా, బోట్ నెక్ బ్లౌజ్ రెడీ అయిపోయిందండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.